హలో, నమస్తే. Welcome to information channel. ఇందిరమ్మ ఇండ్ల పథకంపై కేంద్రం కొత్త నిబంధనతో రాష్ట్రానికి షాక్. Telangana లో ఇందిరమ్మ ఇండ్ల పథక లక్ష్యం పేదల సొంతింటి కలను నిజం చేయడమే. కానీ కేంద్ర రాష్ట్రాల మధ్య కొత్త వివాదం ఇప్పుడు లబ్ధిదారులకు గందరగోళాన్ని తెచ్చింది. అయితే మీకు నిజంగా ఇల్లు వస్తుందా లేదా? ఈ కీలకమైన అంశాలపై పూర్తి సమాచారం అందించబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు Telangana ప్రభుత్వం ఇందిరమ్మ పథకాన్ని మళ్లీ ప్రారంభించింది. ఇప్పటి వరకు 30 లక్షల దరఖాస్తులు అందగా అందులో 23 లక్షల మందిని అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ పథకం కింద 4 ఏళ్లలో 20 లక్షల ఇండ్ల నిర్మాణం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కానీ కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలతో ఇండ్ల మంజూరు ప్రక్రియకు బ్రేక్ పడే ప్రమాదం కనిపిస్తుంది. అసలు కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదం ఏమిటి? ప్రామాణిక నిబంధనల మేరకు సర్వే పూర్తి చేసి అర్హుల జాబితాను కేంద్రానికి పంపామని, ఇండ్ల నిర్మాణం కూడా ఇప్పటికే ప్రారంభమైందని రాష్ట్రం చెబుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వే తమ నిబంధనలకు అనుగుణంగా లేదని కేంద్రం అభ్యంతరం తెలిపింది. తాము రూపొందించిన మొబైల్ అప్లికేషన్ ద్వారా మళ్లీ సర్వే చేసి పూర్తి వివరాలు అందించాలని కోరింది. బ్యాంకు ఖాతా, ద్విచక్ర వాహనాలు, పన్ను చెల్లింపులు వంటి వివరాలు లేకపోతే అంగీకరించమని తేల్చి చెప్పింది. అనర్హులకు ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయొద్దని, లేదంటే నిధులు నిలిపేస్తామని స్పష్టం చేసింది. ఈ వివాదం వల్ల లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు ప్రక్రియ ఆలస్యమవుతుంది. మళ్లీ సర్వే పూర్తయ్యే వరకు ఇండ్ల నిర్మాణం నత్తనడకన సాగుతుంది. కేంద్ర ప్రభుత్వ నిధులు అందకపోతే రాష్ట్ర ప్రభుత్వం మీద భారీ భారం పడనుంది. ఒక్కో ఇంటికి 5 లక్షల రూపాయలు రాష్ట్రమే భరించాల్సి వస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిబంధనలకు అనుగుణంగానే నిధులు మంజూరు చేస్తామని రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మీకు ఇల్లు రావాలంటే అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోండి. మళ్ళీ సర్వేకు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వ ప్రకటనలపై అప్డేట్గా ఉండండి. మీకు ఈ పథకంపై ఏమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.